అందరికీ నమస్కారం. chanduva చేపలతో ఫ్రై ఇంకా కర్రీని మన గోదావరి స్టైల్లో ఎప్పుడు చేసినా పర్ఫెక్ట్గా సింపుల్ ప్రాసెస్లో చాలా టేస్టీగా ప్రిపేర్ చేసేయచ్చు. వీటికి మధ్యలో ముళ్ళు తప్ప ఇంకే ముళ్ళులు ఉండవు కనుక చిన్నపిల్లలకి కూడా చాలా సులువుగా తినిపించేయచ్చు. ముందుగా చేపకున్న పులుసు అంతా కూడా నీట్గా తీయించేసి చేప ముక్కలను మీడియం సైజులో కట్ చేయించుకోవాలి. ఇలా కట్ చేయించుకున్న చేప ముక్కలను మరొకసారి మన ఇంటి దగ్గర పులుసు అనేది లేకుండా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఇది సముద్రం చేప కనుక ఉప్పు అనేది కొద్దిగా తక్కువే పడుతుంది. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ల కారం, 1 టేబుల్ స్పూన్ పసుపు, పావు కప్పు నూనె వేసుకుని మసాలా అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మసాలా అంతా కూడా స్మూత్ అండ్ ఫైన్ పేస్ట్గా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న కేజీ చేప ముక్కలను వేసుకోవాలి. ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా అంతా కూడా చేప ముక్కలకి బాగా పట్టేలా మిక్స్ చేసుకుని అరగంట సేపు మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నేను ఇక్కడ కొన్ని ముక్కలు ఫ్రై కోసం, కొన్ని కర్రీ కోసం సపరేట్ చేసుకుంటున్నాను. ముందుగా ఫ్రై కోసం స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకుని పావు కప్ ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు, 3 పచ్చిమిరపకాయలు మధ్యలో కట్ చేసుకున్నవి వేసుకుని ఇందులోనే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ముందు చేప ముక్కలు మ్యారినేట్ చేసినప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే చేప ముక్కలు అనేవి మెత్తగా అయిపోయి విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఆయిల్లో ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కలను ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోవాలి. మిగిలిన మసాలా పేస్ట్ ఏమైనా ఉంటే ముక్కలకి పై పైన అప్లై చేసుకుని మూత పెట్టి లో ఫ్లేమ్లోనే 5 నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టి ఫ్రై చేసుకోవడం వల్ల చేప ముక్కలు అనేవి లోపల వరకు ఉడికి పచ్చిగా ఉండకుండా బాగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు గరిటతో చేప ముక్కలన్నింటినీ కూడా రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇలా రెండు గరిటెల సాయంతో టర్న్ చేసుకోవడం వల్ల ముక్కలు అనేవి విరిగిపోకుండా చక్కగా ఉంటాయి. ఇలా ముక్కలన్నింటినీ రెండో వైపుకి టర్న్ చేసుకున్న తర్వాత మూత పెట్టి లో ఫ్లేమ్లోనే మరొక 5 నిమిషాల పాటు రెండో వైపును కూడా ఫ్రై చేసుకోవాలి. ఇదే ప్రాసెస్లో మధ్య మధ్యలో చేప ముక్కలన్నింటినీ కూడా ఫ్లిప్ చేసుకుంటూ రెండు వైపులా కూడా చేప ముక్కలు కలర్ మారి బాగా ఫ్రై అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా కూడా బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. ఈ సింపుల్ ప్రాసెస్లో చేస్తే మీరు ఎప్పుడు చేసినా కూడా fish fry అనేది చాలా పర్ఫెక్ట్గా, క్రిస్పీగా, చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ కర్రీ కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత 2 మీడియం సైజు ఉల్లిపాయలను చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నవి వేసుకోవాలి. ఇందులోనే 3 పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, 1 టీ స్పూన్ ఉప్పు కూడా వేసుకుని ఆనియన్స్ లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయ్యి కలర్ మారిన తర్వాత ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కలను వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి లో ఫ్లేమ్లోనే 5 నుంచి 10 నిమిషాల వరకు చేపలను ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్లో వేసి ఉడికించుకోవడం వల్ల చేప ముక్కలు అనేవి గట్టిపడి విరిగిపోకుండా ఉంటాయి. ఇప్పుడు ఇందులో 200 ml వరకు వాటర్ యాడ్ చేసుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లోనే 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. కర్రీ అంతా ఇలా ఉడకడం స్టార్ట్ అయినప్పుడు పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నుంచి తీసిన గుజ్జును పావు కప్పు వరకు వేసుకోవాలి. ఇదే స్టేజ్లో సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకుని మరొక 5 నిమిషాల పాటు కర్రీని ఉడికించుకోవాలి. గ్రేవీ కాస్త చిక్కబడిన తర్వాత చివరిలో కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే ఈ chanduva చేపలతో ఫ్రై ఇంకా కర్రీ మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియో లైక్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.